జై శ్రీరామ్. నేను మీ Venu Rejeti, Venu Rejeti ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం కార్తీక పురాణంలో పదహారవ అధ్యాయం దీపస్తంభ విశిష్టయం గురించి తెలుసుకోబోతున్నాం. జనక మహారాజా, ఈ కార్తీక మాసంలో చేసే ఏ చిన్న పుణ్యకార్యమైనా అనంతమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. ఈ కార్తీక మాసంలో ఏ విధమైన వ్రతాలు ఆరాధనలు చేయని వారు ఘోరమైన నరక బాధలు అనుభవిస్తారు. కార్తీక శుక్ల పాడ్యము నుండి కార్తీక బహుళ అమావాస్య వరకు ముప్పై రోజులు రోజుకు ఒక దీపాన్ని ఆలయ ద్వారం దగ్గర కానీ దేవుని సమీపంలో కానీ పెట్టిన వారు దైవ సాన్నిధ్యాన్ని పొందుతారు. ఆదివారం నాడు సూర్యుడిని ఆరాధించిన వారు సంతానమును పొందుతారు. దక్షిణ తాంబూలములతో కొబ్బరికాయలను దానం చేస్తే మంచి బుద్ధివంతులై జ్ఞానవంతులై వృద్ధిని పొందుతారు. దీపస్తంభాన్ని చూసిన వారు పాపాలన్నీ సూర్యుని వలన చీకట్లో తొలగిపోయినట్లుగా తొలగిపోతాయి. కార్తీక మాసంలో ఆలయానికి ఎదురుగా రాతితో గాని చెక్కతో గాని స్తంభాన్ని పాతి దాని మీద శాలిధాన్యం నువ్వులు గల ప్రమిదిలో నేతితో పోసి దీపమును పెట్టడమే దీపస్తంభ ప్రతిష్ఠ. దీని వలన దీపస్తంభంగా ఉన్న మానుకు మానవునిగా పునర్జన్మం లభించిన కథ ఒకటి చెబుతాను విను అన్నాడు వశిష్ఠుడు. మాతంగ మహర్షి ఆశ్రమంలో ఒక విష్ణు ఆలయం ఉంది. ఆ ఆలయానికి ఒక కార్తీక మాసంలో మునులందరూ కూడా వచ్చి షోడశోపచార పూజలతో స్వామిని సేవిస్తూ కార్తీక మాస వ్రతాన్ని ఆచరిస్తున్నారు. వారిలో ఒక వృద్ధుడైన మునేంద్రుడు మిగిలిన వారితో, మునులారా, వచ్చే కార్తీక పౌర్ణమి నాడు ఆలయంలో దీపస్తంభాన్ని పెడదాం. అలా పెట్టడం అత్యంత పుణ్యప్రదమైనది కదా అన్నాడు. మునులందరూ దీపస్తంభం పెట్టడానికి అంగీకరించారు. అందరూ కలిసి అడవిలోకి వెళ్ళి ఒక పొడవైన మానును తీసుకుని వచ్చి ఆలయం ముందు పాతారు. శాలిధాన్యం నువ్వులతో కూడిన నేతితో ప్రమిదితో దీపాన్ని వెలిగించి స్తంభం పైన పెట్టి భక్తితో ప్రదక్షిణ నమస్కారాలు చేశారు. తర్వాత అందరూ పురాణాలు వింటున్నారు. ఇంతలో దీపస్తంభం పెలపెలమంటున్న విరగడం, విరిగి పడిపోవడం చూసి ఏమిటంతా అనుకుంటున్నారు. వారంతా అట్లా చూస్తుండగానే ఆ స్తంభం నుండి ఒక మానవుడు బయటకు వచ్చి వారికి నమస్కరించి నిలబడ్డాడు. మునులందరూ ఆశ్చర్యపోతూ, పుణ్యపురుషులారా, నేను ఒక బ్రాహ్మణుణ్ణి. నా పేరు ధనలోభుడు. సిరి సంపదలకు లోటు లేని సంపన్నంతో కలిగిన వాణ్ణి. కులవృత్తిని చేయలేదు, కులాచారాలను పాటించలేదు, దాన ధర్మాలులేవి చేయలేదు, దైవ కార్యాలు ఊసేది తెలియదు. చాలా నిరంకుశంగా బ్రతుకుతుండేవాణ్ణి. ఎవరైనా నన్ను ఆశ్రయించాలన్నా నా దగ్గరకు వస్తే వాళ్ళని నిష్ఠూరంగా మాట్లాడుతూ అవమానించేవాణ్ణి. అంతేగాక హేళన చేస్తూ ఒట్టి చేతులతో త్రిప్పి పంపేవాడిని. పిల్లలు, స్త్రీలు, ముసలివారు అనే భేదాన్ని కూడా పాటించేవాడిని కాను. అందరినీ హీనంగా నిర్దోషంగా చూసేవాడిని. అందుకనే నేను అనేక జన్మలు ఎత్తి నానా నరకయాతనలు కూడా అనుభవించి చివరకు అడవిలో చెట్టునైనా పుట్టాను.
ఎండకి ఎండుతూ, వానకి తడుస్తూ, గాలికి ఊగుతూ బ్రతుకుతూ ఉన్నాను. మీరంతా అడవికి వచ్చి నన్ను నరికి తీసుకువచ్చి పొడవైన మ్రానుగా చెక్కి ఆలయం ముందు నిలబెట్టారు. నా మీద నేతి దీపాన్ని కూడా వెలిగించి పెట్టారు. మీరు చేసినటువంటి ఈ పని వలన నాకు చెట్టు జన్మ తొలగిపోయింది, మానవ జన్మ లభించింది. గడిచిన జన్మల జ్ఞాపకాలు మొదలవుతున్నాయి. పుణ్యపురుషులారా, పరమ నికృష్టమైన బ్రతుకు గడిపిన నాకు ఈ మానవ జన్మ ఎందుకు లభించిందో, ఎలా లభించిందో వివరించమని వేడుకున్నాడు. మునులు, ఓ ధనలోభి, ఇది పరమ పవిత్రమైనటువంటి పుణ్యప్రదమైనటువంటి కార్తీక మాసం. ఈ మాసంలో చేసిన ఏ చిన్న పుణ్యప్రదమైన పని అయినా అపారమైనటువంటి ఫలితాన్ని కలిగిస్తుంది. సన్మార్గులకు, దేవతారాధన చేసే వాళ్లకు కలిగే పుణ్యం ఇంత అని చెప్పవలనది కానిది. అంతేకాదు, ఎంతటి పాపాత్ములైనా ఏ చిన్న పుణ్యకార్యము చేసినా పునీతులై తరించిపోతారు. పశుపక్షాదులకే కాదు, మ్రాణులకు కూడా, రాళ్లకు సైతం పుణ్యం ఫలం లభిస్తుందని చరిత్ర చాటి చెబుతున్నది అని చెప్పారు. వాళ్లతో ఒక మునీశ్వరుడు తన యోగ దృష్టితో పరిశీలించి చూసి, ఆలయంలో దీపాన్ని మోసిన కారణంగా అంతకు ముందు నువ్వు చేసిన పాపాలన్నీ పటాపంచలైపోవడం వలన నీకు మరలా మానవ జన్మ లభించింది అని చెప్పాడు. జంతువునాం నరజన్మ దుర్లభం అంటున్నాయి వేదశాస్త్రాలు. ఏనాటి పుణ్యం వలనో లభించిన మానవ జన్మను వృధాగా కాలక్షేపంగానో నీతి నియమాలను, ఆచార్య వ్యవహారాలను, కట్టుబాట్లను, మానవత్వాన్ని మరిచిపోయి ప్రవర్తిస్తే సార్థక నామధేయుడైన ధనలోభులాగా ఏ జన్మను ఎత్తవలసి వస్తుందో తెలియదు కదా. కనుక అపూర్వమైనటువంటి ఆనందప్రదమైనటువంటి జన్మను పొందిన వారు జన్మను సార్థకం చేసుకుని భగవతారాధనలో మానవ జీవితాన్ని గడిపి తరించే ఉపాయాన్ని వెతుక్కోవాలని సూచిస్తుంది ఈ ధనలోభి యొక్క కథ. ఇది పదహారవ అధ్యాయం దీపస్తంభ విశిష్టయం. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. శుభం. జై హింద్.